మనం murra అంటే murra ఇస్తున్నాం, జాఫ్రాబాడీ అంటే జాఫ్రాబాడీ ఇస్తున్నాం. కొంతమంది ఏం చేస్తున్నారు, murra అని చెప్పి గ్రేడెడ్ murra ఇస్తున్నారు. 11 దూడలు.
11 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఏజ్ విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు సార్?
ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ వరకు ఉంది.
ఓకే, రేటు విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి సార్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కల్లూరు దగ్గర ఉన్నామండి, ఖమ్మం జిల్లాలో. ఇక్కడైతే ఎన్ని దూడలు ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే సార్ని అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి ఈ అడ్రస్ చెప్పరా సార్, మీ ఫామ్ అడ్రస్?
నమస్తే సార్. మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకుంట అండి. మా తెలంగాణ, ఆంధ్ర అంటే ఆంధ్రాకి బార్డర్లో ఉంటుంది.
ఓకే
మా దగ్గర 11 దూడలు ఉన్నాయి సార్. అందులో 10 జాఫ్రాబాడి, ఒకటి murra నీళ్ళరావి ఉందండి. అందులో ఒక బూరి కూడా ఉంది జాఫ్రాలో.
ఓకే, మొత్తం టోటల్ ఎన్ని దూడలు ఉన్నాయి సార్? మొత్తం 11 దూడలు అమ్మకానికి ఉన్నాయి.
టోటల్ 11 సార్, 11 దూడలు.
ఏజ్ విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు సార్?
ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ వరకు ఉన్నాయండి.
ఓకే, రేటు విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి సార్?
రేటు నేను రైతులతో మాట్లాడతాను సార్.
ఓకే, ఒకసారి దూడలు తీసుకురండి సార్. చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇప్పుడు 11 దూడలు అమ్మకానికి ఉన్నాయండి. ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. శ్రీనివాస్ గారి ఫామ్లో చాలా రోజుల నుంచి అయితే దూడల వీడియోలు వేస్తూనే ఉన్నాం, చాలా రోజులు అయింది సార్. చాలా రోజులు అయింది, ఈ మధ్యలో అసలు దూడలు దొరకట్లేవా లేకపోతే ఏంటి?
ఫుల్ షార్టేజ్ ఉంది సార్. జాఫ్రాబాడి అసలు దొరకడం చాలా కష్టంగా ఉంది సార్.
కష్టంగా ఉంది. ఓకే, అందుకోసమనే లేట్ అయిందని చెప్తున్నారు.
అదే
ఫస్ట్ అయితే మొత్తం కూడా జాఫరాబాద్ ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయి సార్?
అన్నీ టాప్ క్వాలిటీ సార్.
ఓకే, ఫస్ట్ నెంబర్ ఇది, ఫస్ట్ నెంబర్ దూడ.
జాఫ్రాలో ఫస్ట్ నెంబర్ అండి, చాలా టాప్ క్వాలిటీ దూడ, నెంబర్ 1 క్వాలిటీ అండి.
మొత్తం 11 దూడలు ఉన్నాయి. ఓకే సార్, ఇది మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అందాదా?
ఇది 2.5 ఇయర్స్ ఉంటుందండి.
2.5, ఒక 2 కట్టేస్తుంది.
ఇప్పుడు ఈ సమ్మర్ లోపు కట్టేస్తుందా సార్?
ఓకే, ఈ ఎండాకాలానికి కట్టే దూడ ఇది.
అవును అవునవును సార్.
ఓకే, 2.5 సంవత్సరాల ఏజ్ ఉన్న జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే ఉంది.
చివరి పట్టుకో, తాడు చివరి.
దీని కొమ్ము క్వాలిటీ అయితే హెడ్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల దూడలండి, కనబడుతున్నాయి కదా, మంచి క్వాలిటీ గల దూడ అయితే ఇది. సార్ ఇది అందాదా మదర్ milk ఎంత ఉంటుంది సార్ అందాదా?
మదర్ milk వచ్చేసి 18 ప్లస్సే ఉన్నాయండి అన్నీ.
ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఇక్కడ ఎక్కడైనా కూడా
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది సార్. మంచి డబుల్ బోను జాఫ్రాబాడీ అండి.
చూసుకోవచ్చు. ఇదైతే మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడ.
ఈటుకు రావచ్చు సార్, ఒక ఈ నెలలోనే ఈటుకు రావచ్చు.
ఓకే, హీట్కి వచ్చి ఓకే టాప్ మంచి క్వాలిటీ, హీట్కి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
99% టాప్ క్వాలిటీ అండి.
2.5 సంవత్సరాల ఏజ్, మదర్ milk కూడా మంచి మదర్ milk అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ అయితే డైరెక్ట్ నేరుగా అయితే రైతులకు చెప్తే ఇంట్రెస్ట్ ఉన్న సార్, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఫోన్ చేస్తే
నాకు ఎవరు ఫోన్ చేసినా కూడా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్సే చేయాలండి.
ఓకే
టైంపాస్ ఏదో రేట్ ఏదో తెలిసేసుకొని చేద్దామన్న వ్యక్తులైతే నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు సార్.
చూసుకోవచ్చు. ఇలాంటి క్వాలిటీ గల దూడలు కావాలంటే కూడా మీకైతే ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి.
మీరిద్దరు అడిగిపోండి
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. ఇంకొక దూడ తీసుకో, రెండో నెంబర్ దూడ వస్తుంది, చూసుకోవచ్చు.
సార్. ఇప్పుడు రెండో నెంబర్ దూడ సార్, జాఫరాబాడీ అండి.
ఓకే, సార్ మొత్తం 9 జాఫరాబాద్ 10, ఒకటి వచ్చేసి murra.
ఇది కూడా 2.5 ఇయర్స్ ఏజ్ ఉంటుందండి. 10 జాఫరాబాడీ, ఒకటి murra నీళ్ళరావి.
ఓకే, మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది 10, ఒకటైతే నీళ్ళరావి murra నీళ్ళరావి ఉందని చెప్తున్నారు. సార్ దీని గురించి ఒకసారి చెప్పరా, ఇది ఎన్ని సంవత్సరాలు?
ఇది 2.5 ఇయర్స్ ఏజ్ అండి. ఇది కూడా ఒక 1 వీక్ 10 డేస్ కానీ 1 మంత్ లోపు కానీ కట్టే అవకాశం ఉందండి.
2.5 ఇయర్స్. ఓకే, హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇటుకొచ్చే అవకాశం ఉందండి.
హీట్కి వచ్చే అవకాశాలు అయితే ఒక 1 మంత్ లోపే హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
1 మంత్.
యాక్టివ్గా ఉన్నాయండి దూడలు వచ్చేసి, యాక్టివ్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
మంచి యాక్టివ్ అండి, మంచి టాప్ క్వాలిటీ అండి.
ఓకే, చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల దూడలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా రావచ్చు.
ఇగో దీనికి కట్టేసి
కనబడుతుంది కదా. ఇది మనకి నెక్స్ట్ మంత్ వీటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఈ సమ్మర్ లోపు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ మ్యాక్సిమం ఈ సమ్మర్లోపు వచ్చేస్తుంది సార్.
చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్, క్వాలిటీ బాగుంది, సైజులు బాగున్నాయి. సార్ ఇప్పుడు ఈ దూడలకి వేసే దానా ఒకసారి చెప్పరా?
దూడలకి మేము పెద్దగా మెయింటెనెన్స్ ఏం చేయం సార్.
చేయరా? ఓకే
అయితే మంచిగా రైతులైతే ఒక మార్నింగ్ 1 కిలో, ఈవినింగ్ 1 కిలో దానా పెట్టుకుంటే పచ్చక్క, గోధుమ పొట్టు, మినపొట్టు కానీ పెట్టుకుంటే మాత్రం తొందరగా హీలింగ్ అవకాశం ఎక్కువ ఉంది. ఇప్పటివరకే మనం 2021 నుంచి ఇస్తున్నాం సార్. ఎవరి దగ్గర నుంచి దూడల గురించి అయితే ఎవరి దగ్గర కంప్లైంట్ రాలేదు. మన దగ్గర గేదెలు కానీ దూడలు కానీ ఎవరి దగ్గర కంప్లైంట్ రాలేదు.
ఓకే ఓకే. దూడలు అయితే చాలా దూడలు చాలా క్వాలిటీలు ఉన్నాయి.
మంచి టాప్ క్వాలిటీ.
మొత్తం కూడా 11 దూడలు అమ్మకానికి ఉన్నాయి,
మనం కర్ణాటక, తమిళనాడు కూడా పంపించాం సార్ దూడలు.
పంపించారు. ఓకే.
బ్యాచ్లు బ్యాచ్లు పంపించాం.
ఇప్పటిదాకా ఎన్ని దూడలు సేల్ చేసి ఉండొచ్చు సార్ మన ఫామ్ నుంచి?
ఇప్పటి వరకు దాదాపుగా నేను 500 నుంచి 1000 దూడల దాకా సెల్ చేశాను.
1000 దూడల దాకా అమ్మారు ఇప్పటిదాకా. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల దూడలు కావాలంటే యాక్టివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినాక కూడా మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే నచ్చిన వాళ్ళకైతే చెప్తాను కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకొక దూడ తీసుకొస్తున్నారండి. ఇది థర్డ్, అది మూడో నెంబర్ దూడ ఇది. చూసుకోవచ్చు సార్. దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది 1.5 నుంచి 2 ఇయర్స్ వరకు ఉంటుంది సార్.
ఓకే, సంవత్సరం నుంచి
2.5 లోపు, 2 లోపు ఉంటుంది సార్.
రెండు లోపు ఉంటుంది. ఓకే, కొమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు, మనకి ఆ సైజ్ చూసుకోవచ్చు, అన్నీ కూడా చూసుకోండి. మీరు అన్నీ చూసుకున్న తర్వాత కొనుగోలు చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ప్యూర్ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
ప్యూర్ అండి, 100% ప్యూర్.
ప్యూర్ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే కూడా నేరుగా ఇక్కడికి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. సార్ ఇప్పుడైతే 2.5 2 ఇయర్స్ లోపు, 2 ఇయర్స్ లోపు, 1.5 నుంచి 2 ఇయర్స్ లోపు ఉన్న దూడ ఇది కనబడుతుంది కదా.
ఇది 1.5 నుంచి 2 ఇయర్స్ వరకు ఉంటుంది సార్.
హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం ఉంది?
వీటికి రావడానికి ఒక 6 మంత్స్ పట్టింది సార్.
6 మంత్స్, 6 నెలలు పడుతుంది ఇది హీట్కి రావడానికి.
6-7 మంత్స్ వరకు పట్టుద్దండి.
చూసుకోవచ్చు. అన్ని దూడలు అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ.
ఇది మూడో మదర్ milk కూడా 18+ అండి.
మదర్ milk కూడా మంచిదేనా సార్? అన్నీ కూడా సేమ్ 18+ మంచి మదర్ milk కూడా మంచిది అని కూడా చెప్పడం జరుగుతుంది.
అన్నీ కూడా 18+. వాటిల్ని అసలు దూడలు చూస్తేనే అర్థమవుతుంది సార్ అది ఎంత.
పడ్డలు సరే 6 మంత్స్ అయితే మనకి హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
6 మంత్స్.
ఒక 6 నెలలు అయితే హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. తీసుకోండి సార్, చూసుకోవచ్చు. మంచి దూడలు అయితే యాక్టివ్గా ఉన్నాయండి. సార్ మనం మీరు ఇచ్చే దాన అయితే ఏమో జస్ట్ మన గడ్డి పచ్చి ఇవ్వట్లే గడ్డి.
మనమైతే పెద్దగా ఇవ్వట్లేదు, కానీ రైతులు తీసుకునే వాళ్ళు అన్నీ మంచిగా పెట్టుకుంటే తొందరగా చేతికొచ్చే అవకాశం ఉంటుంది
ఓకే సార్, ఇది ఎన్నో నెంబర్ దూడ, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సార్. ఇది 4వ నెంబర్ దూడ సార్.
ఓకే, ఇది ఏజ్ ఎంత ఉంటుంది సార్?
ఇది కూడా 1.5 నుంచి 2 ఇయర్స్ లోపు ఉంటుంది సార్.
ఓకే, ఇది కూడా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు ఉన్న దూడ ఇది.
2 సంవత్సరాలండి.
చూసుకోవచ్చు. దీని సైజ్ చూసుకోండి, కొమ్ము క్వాలిటీ చూసుకోండి.
మంచి టాప్ డబుల్ బాడీ అండి, నెంబర్ 1 దూడ అండి.
మంచిగా యాక్టివ్గా ఉన్నాయి. దూడల విషయానికి వస్తే యాక్టివ్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా దూడలు చాలా మంది కూడా ఫ్రీ రేంజ్లో కూడా అడుగుతున్నారు సార్, ఓపెన్ రేంజ్లో మనం పెంచుకోవడానికి కూడా అడుగుతున్నారు. గ్రాస్ ఉన్న వాళ్ళు అలా పెంచుకుంటే బాగానే ఉంటుందా సార్?
అవును,
లాభాలు ఏముంటాయి?
అది అట్లా పెంచుకుంటే ఇంకా తొందరగా చేతికి వస్తాయి సార్. ఎందుకంటే వాళ్ళకు కూడా వాటికి కూడా మంచి బాడీ కదలిక కానీ ఎక్సర్సైజ్ కానీ వస్తుంది.
ఓకే, తొందరగా హీట్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే,
తొందరగా గ్రోతింగ్ కూడా తొందరగా వస్తుంది సార్ దూడలు.
తొందరగా ఇప్పుడైతే ఇది మనకి
ఇది 1.5 నుంచి 2 ఇయర్స్ వరకు ఉంటుంది సార్.
2 ఇయర్స్ లోపు ఉన్న దూడ ఇది. ఇప్పుడు మనకి హీట్కి రావడానికి ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది సార్?
ఈటుకు రావడానికి ఇది 1 ఇయర్ పట్టింది సార్.
1 ఇయర్ పడుతుంది, సంవత్సరం పడుతుంది హీట్కి రావడానికి. హీట్కి వచ్చినాక మనం క్రాస్ చేయించుకోవచ్చా సార్?
ఈటుకు వచ్చాక క్రాస్ చేయించుకోవచ్చు సార్. మంచి జాఫరాబాడీ బుల్లు క్రాస్ చేయించుకుంటే ప్యూర్ ఒరిజినల్ పుడతాయి సార్.
ఓకే, బుల్తో కానీ పుడతాయి. ఓకే,
murra కూడా జాఫ్రాబాడి అని చేయించుకోవచ్చు, సెమన్ కూడా వేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు. అట్లాగే సెమన్ కూడా వేయించుకోవచ్చు కదా సార్? సెమన్ కూడా వేయించుకోవచ్చు. బుల్తో అయితే ఇంకా బాగుంటుంది, మీకు తొందరగా అవకాశం ఛాన్సెస్ ఉన్నాయి.
బుల్తో అయితే తొందరగా కన్ఫామ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడైతే మన దగ్గర బుల్ అయితే ఏం లేదు, దూడలు అయితే 11 బుల్ అయితే లేదు, 11 దూడలు అయితే సేల్కున్నాయండి.
మన దగ్గర అయితే బుల్ లేదు సార్, 11 దూడలు అయితే ఉన్నాయి సార్.
ఓకే, ఇంకొక దూడ తీసుకొస్తున్నారు సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 5వ నెంబర్ సార్.
5వ నెంబర్ దూడ, ఇది కూడా జాఫ్రానా?
ఇది జాఫ్రా, ప్యూర్ జాఫ్రా సార్.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలే ఉన్నాయి అన్ని కూడా, 10 కూడా, ఒకటైతే murra ఉంది సార్. దీని గురించి ఒకసారి చెప్పండి, ఏజ్ ఎంత?
ఇది దీని ఏజ్ కూడా 1.5 ఇయర్ ఉంటుంది సార్.
1.5 సంవత్సరంన్నర ఉంటుంది ఏజ్ వచ్చేసి. ఇది సార్ మదర్ milk వచ్చేసి?
ఇది మదర్ milk వచ్చేసి 18+ సార్.
ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు. కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది సార్ ఇది, అంటే ఫుడ్ గిట్లా
క్వాలిటీ తక్కువ లేదు సార్, 100% క్వాలిటీ ఉంది కానీ కొంచెం బలం అనేది తక్కువ ఉంది అంతే, కొంచెం తక్కువ ఉంది.
బలం తక్కువ ఉంది. ఓకే, మనం Okay, ఇవన్నీ కూడా ఫ్రీ రేంజ్లో మనం మేపుకుంటే బాగుంటుంది, తొందరగా వస్తాయి అవకాశాలు ఉన్నాయి.
100% quality sir. ఫ్రీ రేంజ్లో అయితే తొందరగా వస్తాయి సార్.
ఓకే
ఇప్పటివరకు మన దగ్గర కొన్న వాళ్ళందరూ కూడా అవుట్ సైడ్ ఒక 20-30 ఎకరాలు ఉన్న వాళ్ళు, ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా కొనుక్కెళ్ళారు సార్ మన దగ్గర.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా అట్లా ఫ్రీ రేంజ్ వదిలేస్తారు ఇక వాళ్ళు.
ఆ ఫ్రీ రేంజ్లో వదిలేస్తే వాళ్ళకి మంచిగా పెద్ద పెద్ద డాక్టర్లు, గెస్టెడ్ ఆఫీసర్లు కొనుక్కెళ్ళారు.
ఓకే, ఇప్పుడు దూడల
ఎప్పుడు కూడా ఎవరు కూడా నష్టపోలే. ఇప్పటికీ ఇంకా దూడలు కావాలని ఫోన్లు చేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు దూడల వల్ల లాభాలు ఎట్లుంటాయి? ఇప్పుడు గేదెలు కొనుక్కోవడం అంటే కొనుగోలు ఎక్కువ ఉన్నాయి రేట్లు.
ఇప్పుడు దూడల వల్ల లాభాలు ఏంటంటే సార్, ఇప్పుడు ఒక గేదెని కొనాలంటే మంచి క్వాలిటీ జాఫరాబాడీ కొనాలంటే 2-2.5 లక్షలు ఉంది.
ఓకే
అదే దూడని ఒక 40,000 50,000 దూడని కొనుక్కుంటే అది కూడా తొందరగా చేతికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఆ దూడ కూడా మనము మన వాతావరణానికి కానీ మన ఫుడ్కి కానీ అలవాటు పడి ఉంటుంది. రైతుకు కూడా ఇబ్బంది ఉండదు, బిజినెస్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు, రైతుకి ఇబ్బంది ఉండదు.
ఓకే
దూడల వల్ల చాలా యూజ్ ఉంది సార్. మంచి నెంబర్ 1 క్వాలిటీ దూడలు కాబట్టి మన దగ్గర మనం murra అంటే murra ఇస్తున్నాం, జాఫరాబాడీ అంటే జాఫరాబాడీ ఇస్తున్నాం. కొంతమంది ఏం చేస్తున్నారు, murra అని చెప్పి గ్రేడెడ్ murra ఇస్తున్నారు, జాఫరాబాడీ అని చెప్పి మళ్ళీ అటు ఇటు కానీ క్వాలిటీ ఇస్తున్నారు. ప్యూర్ జాఫరాబాడీ ఇవ్వట్లేదు.
ఓకే
మనం 100% murra అంటే murra 100% ఇస్తున్నాం, జాఫరాబాడీ అంటే జాఫరాబాడీ ఇస్తున్నాం. ఏ రైతుకైనా కూడా 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంది మన దగ్గర.
ఓకే
రైతుగా అనే వాళ్ళకి 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఓకే, ఇవి రైతులు చూసుకోవాలి,
ఇది రైతు అనేవాళ్ళు ఆలోచించుకోవాలి, ఏ వ్యక్తి ఏంటనేది, ఏ వ్యక్తి ఎంత క్వాలిటీ ఇస్తున్నాడా అనేది రైతు అనేది మనసాక్షిగా ఆలోచించుకోవాలి.
ఆలోచించుకోవాలి, చూసుకోవాలి ఆ బ్రీడ్ ఏంటి అని. ఓకే సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి 6వ నెంబర్ చూడండి,
6వ నెంబర్ దూడ, ఇది జాఫరాబాది చూసుకోవచ్చు.
జాఫరాబాడి.
ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజు ఇది?
ఏజ్ వచ్చేసి 1.5 year sir.
1.5 year. Okay, ఇది కూడా మనకి సంవత్సరంన్నర ఉంటుందని చెప్తున్నారు. దూడ విషయానికి వస్తే అన్నీ కూడా మంచి క్వాలిటీ గల దూడలే సేల్కున్నాయని చెప్పారు.
ఇది వాటి మదర్ milk కన్నా కూడా దీని మదర్ milk ఎక్కువ సార్. ఇది 24 లీటర్స్ మదర్ milk అండి.
ఓకే ఓకే ఓకే, చూసుకోవచ్చు. కొన్ని క్వాలిటీ చూసుకోండి. సార్ ఇది హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం ఉంది? ఇంకా 1 ఇయర్ పడుతుంది.
ఇది 1 ఇయర్ పట్టిస్తుంది సార్.
ఓకే, సంవత్సరం అయితే పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దూడల క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా ఫ్రీ రేంజ్లో, ఓపెన్ రేంజ్లో మనకి గ్రాస్ ఉండి ఇట్లా ఓకే వదిలేద్దాం అనుకుంటారు, మార్నింగ్ ఈవినింగ్ వదిలేద్దాం అనుకున్న వాళ్ళైతే మంచిగా ఇక్కడ దూడలు తీసుకుని అయితే వదిలేసుకోవచ్చు. ఒక బుల్ని వదిలేస్తే మాత్రం అవే హీట్కి వచ్చినప్పుడు అయితే క్రాసింగ్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖమ్మం జిల్లాలో ఉన్నాం ప్రజెంట్ అయితే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడికి వచ్చి నేరుగా రేటు మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉందంటే అందుకోసమే రేట్లు అయితే మీకు ఫోన్ చేస్తే ఏది నచ్చితే దాని రేట్ అయితే చెప్పడం జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం కూడా ఈ షెడ్లో వచ్చేసి 11 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఇంకొక దూడ తీసుకొస్తున్నారు సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా జాఫ్రాలో టాప్ క్వాలిటీ అనండి.
ఓకే, ఎన్నో సార్? ఏ నెంబర్? 7.
ఇది 1 year 2 months అలా ఉంటుంది సార్.
ఇది 7 నెంబర్ దూడ సార్ మనకి.
ఈ ఏడో నెంబర్ సార్, ఏడో నెంబర్, 1 year 2 months.
7వ నెంబర్ దూడ ఇది. 1 year 2 months ఉంటుంది. సంవత్సరం నుంచి సంవత్సరం మీద ఒక 2 నెలలు అటు ఇటు ఉంటుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే కల్లూరు దగ్గర ఉన్నాం సార్. ఇది హీట్కి రావడానికి మనకి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది 1.5 year దాకా పట్టింది సార్.
1.5 year. Okay, మనకి అన్నీ కూడా మనకి దూడలు చాలా మంది కూడా దూడలు అడుగుతున్నారండి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దూడలు కావాలంటే చాలా దొరకట్లేవండి, దూడలు అయితే దొరకట్లేవు మార్కెట్లో. ఇలాంటి దూడలు కావాలంటే మాత్రం ఇక్కడైతే ప్రజెంట్ అయితే మంచి క్వాలిటీ గల దూడలు ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి అన్ని కూడా.
ఇది 8వ నెంబర్ సార్.
8వ నెంబర్ దూడ తీసుకురండి.
ఇది కూడా జాఫ్రాబాద్ అండి, ప్యూరు.
ఓకే ఓకే, ఇది ఎన్ని ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాది?
ఇది ఏజ్ 1 year ఉంటుంది సార్. ఇది
1 year ఉంటుంది. సంవత్సరం దూడ ఇది, సంవత్సరం 1 year age ఉన్న దూడ ఇది. చూసుకోవచ్చు మనకి. ఇది ఇంకా మనకైతే ఇంకొక 2 years పడుతుందా సార్ హీట్ రావడానికి?
2 years పట్టింది సార్.
ఓకే, చూసుకోవచ్చు.
2
అన్నీ కూడా మనకి చిన్న దూడలు, సంవత్సరం నుంచి 2.5 సంవత్సరాల దూడలు ఉన్న ఏజ్ ఉన్న దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లాలో ఉన్నాం మనం, కల్లూరు దగ్గర. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే మాత్రం నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు సార్. రేటు విషయం అయితే మనం మాట్లాడుకోవచ్చా?
రైతులతో మాట్లాడతాను సార్.
డైరెక్ట్ ఇష్టం అంటే నచ్చిన వాళ్ళకి రేట్లు చెప్తారు.
నేను నచ్చిన వాళ్ళకి రేట్ చెప్తామండి.
ఓకే, ఇప్పుడు రైతులు తీసుకున్న వాళ్ళు ఎలాంటి మనకి అంటే వట్టిగడ్డి పచ్చిగడ్డి వేసుకుంటే చాలా సార్?
వచ్చిగడ్డి పచ్చిగడ్డి వేసుకుంటే చాలు సార్.
చాలు. ఓకే, ఖర్చు కూడా పెట్టాల్సిన మనం.
వాటికి పెద్ద ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే, ఖర్చు కూడా తగ్గుతుంది దీంట్లో,
అవును, ఖర్చు కూడా తగ్గుతుంది, రాబడి ఎక్కువ ఉంటుంది ఇన్ ఫ్యూచర్లో.
ఎక్కువ ఉంటుంది. ఓకే ఓకే, ఇంకొక 2 years పెంచుకుంటే మనకి profits
అది 2 years పెంచుకుంటే అయిపోతే కొన్ని తక్కువే పెంచుకోవచ్చు, లోపే పెట్టుకోవచ్చు.
పెంచుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ యాక్టివ్గా ఉన్నాయి దూడల విషయానికి వస్తే మనకి ఎండుగడ్డి పచ్చిగడ్డి తప్పితే ఎలాంటి దానా కూడా వేయాల్సిన పని లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ
ఇది 1 year లోపే ఉంటుంది సార్.
1 year లోపు ఉన్నది, ఇది సంవత్సరం లోపు ఉన్న దూడ ఇది, చూసుకోవచ్చు.
జాఫ్రాబాడీ అండి, ప్యూర్ జాఫ్రాబాడీ.
ఓకే, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిందని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. చిన్న దూడల నుంచి లో మనకి 2.5 years, 1 year నుంచి ఇది 1 year లోపే ఉంటుంది, 1 year లోపే ఉంటుంది.
1 year లోపే ఉంటుంది సార్. ఇది
ఇది మనకి 2.5 years age ఉన్న దూడలు కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. చాలా చిన్న దూడలు ఉన్నాయి కూడా ఇక్కడైతే. మీకు చాలా చిన్న దూడలు కావాలనుకున్న వాళ్ళు కూడా మీరైతే ఇలాంటి దూడలు కూడా తీసుకొని అయితే పెంచుకోవచ్చండి. ఫ్రీ రేంజ్లో కూడా వదిలేస్తే అవే తిరిగి మేస్తుంటాయి. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. సార్ ఇది జాఫరాబాదే?
ప్యూర్ జాఫ్రాబాడీ అండి.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన దూడలు 11ంటిలో 10 అయితే జాఫరాబాద్, ఒకటైతే murra ఉందని చెప్తున్నారు.
అవునండి, మంచి టాప్ క్వాలిటీ.
ఇది ఎన్నో నెంబర్ సార్? ఇది 10వ నెంబరా?
10వ నెంబర్ అండి.
10వ నెంబర్ దూడ ఇది. murra నీలిరావి.
నీళ్ళు రావి అండి, ప్యూర్ నీళ్ళు రావి.
ఓకే, ప్యూర్ నీలిరావి బ్రీడ్కి సంబంధించిన దూడ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు murra బ్రీడ్లో. ఇదే సార్ murraలో ఒకటి అంటారు ఇదే.
murraలో ఇదేనండి, మంచి టాప్ క్వాలిటీ అండి.
ఓకే
మదర్ milk కూడా 20 లీటర్స్ వరకు ఉందండి.
ఓకే, చూసుకోవచ్చు. మంచి మదర్ milk అని చెప్తున్నారు. ఇది ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
ఇది ఏజ్ 1 year 2 months 3 months ఉంటుంది.
1 year 1 year 2 months నుంచి 3 months వరకు ఉంటుందని చెప్తున్నారు.
పంచకళ్యాణి అని కూడా అంటారు సార్ దీన్ని.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుందండి.
మంచి టాప్ క్వాలిటీ, మంచి యాక్టివ్గా ఉంటుందండి దూడ కూడా.
నీలిరావి బ్రీడ్కి సంబంధించిన దూడ అని చెప్తున్నారు ఇక్కడ.
2 years sir, ఎన్ని 1 month
1 year 2 months 3 months ఉంటుందండి.
1 year 2 to 3 months వరకు ఉంటుందని చెప్తున్నారు.
మదర్ milk కూడా ఎక్కువే ఉందండి.
ఓకే, మంచి మదర్ milk అని చెప్తున్నారు.
అవును.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. సార్ ఇది హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఇది
ఇది హీటుకు రావడానికి 1 ఇయర్ ఈజీగా పడుతుంది సార్.
1 ఇయర్ ఈజీగా పడుతుందా? ఓకే, 1 ఇయర్ అయితే ఈజీగా పడుతుందని చెప్తున్నారు హీట్కి రావడానికి.
అంటే హీట్ అనేది
ఇలాంటి బ్రీడ్ దొరకడం చాలా రేర్ ఉంటుంది. ఇలాంటి బ్రీడ్ దొరకడం కూడా చాలా చాలా ఎక్కడ అంటే దొరకవు మనకి, చాలా కష్టపడాలి రైతులు అయితే.
చాలా రేర్ ఉంటుందండి, దొరకవు.
ఇక్కడైతే ప్రజెంట్ ఉన్నది.
ఇట్లాంటివి కొనుక్కోవడం వల్ల రేర్ బ్రీడ్స్ కాబట్టి రైతులకు కూడా యూజ్ ఉంటుంది.
ఓకే
బూరి జాఫ్రాబాడి అండి, ఆర్ష్ షేప్ ఉంటుంది.
ఓకే
అసలు ఇది సూపర్ అనమాట. అంటే ఇక దీన్ని ఏ విధంగా చెప్పినా కూడా తక్కువే.
ఓకే
మదర్ milk కూడా 20+ ఉందండి.
ఓకే.
నెంబర్ 1 క్వాలిటీ బూరి అండి.
ఎన్ని ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఏజ్ 1 year 2 months అట్లా ఉంటుంది సార్. 1 ఇయరే ఉంటుంది, 1 ఇయర్ లోపే.
1 year 2 months, 1 year లోపు ఉంటుంది.
1 year 2 months కూడా ఉండదు, 1 ఇయర్ లోపే.
ఓకే
మంచి టాప్ క్వాలిటీ అండి, ఆర్ష్ షేప్లో ఉంటుంది.
ఓకే
నా ఫేవరెట్ కూడా ఇది.
ఓకే. ఇది ఇంకా మనకి హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇది?
ఈటుకు రావడానికి 1 year 1.5 year పడుతుంది.
ఓకే, 1 ఇయర్ నుంచి 1.5 రేర్ దొరకవు, ఇలాంటివి కష్టపడాలి ఇక.
రేర్ పీస్ అండి, రేర్, చాలా దొరకవు.
ఓకే, చూసుకోవచ్చు. ఇలాంటి బ్రీడ్ అంటే ఇలాంటి క్వాలిటీ జాఫ్రాలో బూరీ బ్రీడ్కి సంబంధించిన దూడ అని చెప్తున్నారు.
బూరి అండి, జాఫరాబాడి బూరి, ఒరిజినల్ బూరి.
ఇలాంటివి దొరకాలంటే మాత్రం చాలా కష్టపడాలి, తిరగాలి. ఇక్కడైతే ఉంది ప్రజెంట్, బాగుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది, మంచిగా మంచిగా చాలా ప్యూర్ వైట్ కాబట్టి బాగుంది దూడ.
చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంటుందండి. Pure white, brown colour shape, brown colour ఉంటుంది.
అవును సార్, ఇప్పుడు చూపించిన మొత్తం 11 దూడలు కూడా.
11 దూడలు ఉన్నాయండి.
ఓకే, రేటు విషయం అయితే మీరు మాట్లాడతారా?
నేను రైతులతో మాట్లాడతాను.
ఓకే
నా దగ్గర మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకుండండి. నా పేరు మేడు శ్రీనివాసరావు. నా దగ్గర 11 దూడలు ఉన్నాయి. 11లో వచ్చేసి ఒకటి murra నీలరావు ఉంది, మిగతా జాఫరాబాడి ఉన్నాయి. జాఫరాబాడీలో కూడా బూరి ఒక దూడ ఉందండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి సేల్కి అయితే అమ్మకానికి ఉన్నాయండి, ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర.
అవునండి.
సార్ ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
9705785818, 9440409447.
Okay, thank you sir, thank you very much.
Thank you అండి.
చూసుకోవచ్చు, రైతులు ఎవరికైనా దూడలు కావాలంటే మాత్రం వీడియోపై నెంబర్ ఉంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.